రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ.
ఉత్తరం రాజులో రేణుకెల్లమ్మో ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ.
పనవటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
ఆహా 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 ఆహా. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
ఆ దంచడము రాజులో రేణుకెళ్ళమ్మ, దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మో, నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మాన్రోను సీరలంట మాంకాలమ్మో, నీకు మడవల దాకా గోసులంట రేణుకెళ్ళమ్మ.
ఆండ్రోను సీరలంట మంగాలమ్మో నీకు మడమల దాకా గోసులంట రేణుకెల్లమ్మ.
అయ్యా బాగురిల్లలాట రేణుకెళ్ళమ్మ, నీది ఎండిది జౌడికే తల్లి మాయమ్మ. ఎండిది జౌడికే తల్లి మాయమ్మో, ఎల్ల లోకాలేలే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ, రావు తల్లి రావే తల్లి.
సయ్యనేల సయ్యనేలో రేణుకెళ్ళమ్మో, నీకు అయ్యయ్యే గోళాలు రేణుకెళ్ళమ్మ.
సయ్యిరేలు సయ్యిరేలు రేణుకెల్లమ్మో నీకు వయ్యయ్యే గోలాలు రేణుకెల్లమ్మ.
ఆ ఉద్రెప్పు గుండెక్కి రేణుకెళ్ళమ్మో, నువ్వు ఓలింగులాడినావు రేణుకెళ్ళమ్మ. పౌడెప్పు గుండెక్కి పగడాలమ్మో, నువ్వు పైసలక వాడినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మారమ్మో, నువ్వు మల్లెలోడి పోసినావు మాయమ్మ.
రావు తల్లి రావు తల్లి నూకాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, రాజుగారు పిలువనంపె రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ టుంగుటియాల పంపె గోలుకొండ ఎల్లమ్మ. ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మ, నీ గెలిపిన జడలంట రేణుకెల్లమ్మ.
ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మో నీ గెలిపిన జడలట రేణుకెల్లమ్మ.
వరుసూడు గవ్వలంట సుంకాలమ్మ, నీ వల్లిన గడలంట గండి మైసమ్మ.
సోడు గవ్వలమ్మ రేణుకెల్లమ్మో నీ వల్లిన జడలంట రేణుకెల్లమ్మ.
తోలేడు గవ్వలమ్మ రేణుకెల్లమ్మ, నీ సోగిన జడలమ్మ రేణుకెల్లమ్మ.
ఆ తరువేడు గవ్వలంట రేణుకెల్లమ్మ, నీ తాపీన జడలమ్మ రేణుకెల్లమ్మ. ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపె రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ టుంగుటియాల పంపె గోలుకొండ ఎల్లమ్మ.
ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపె రేణుకెల్లమ్మ.
ఆ దచ్చడము రాజులో రేణుకెల్లమ్మ దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ.
అర్రే ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ. ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా దడి పోషమ్మ, ఒక్కొక్క యాపకు రాలంగా యములాడాపతి పోషమ్మ. ఓం కాలువే మాంకాలువే ఆదిశక్తివే అమ్మవారివే. హా అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల పోషమ్మ, నిన్ను నమ్మి తినల పోషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ. ఏ గిర్రా గిర్రా తిరిగినవమ్మ, గిరికరాల బండెక్కినవమ్మ, ఆడుతూ పాడుతూ వచ్చినవమ్మ, హైదరాబాదుల వచ్చినవమ్మ. అర్రే మంచి మంచి రాజుల వట్టి మదాన మత్తులు తీసినవమ్మ, పాపాత్ములను వట్టినవమ్మ, పట్టుక రక్తం దాగినవమ్మ. అగగగగగ బొమ్మ కార్యం నోట పట్టుకొని పేగులు మెడలో హారమేసుకొని ఒక చేత శూలంబు పట్టగా మరో చేత చక్రంబు పట్టగా. అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల పోషమ్మ, నిన్ను నమ్మి తినల పోషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ.
అగ్గో మర్రి మర్రి చూసినవమ్మ, గొర్రెల మందలాయొచ్చినవమ్మ, గత్తరలే పగ వచ్చినవమ్మ, గాలి పోసినని చెప్పినవమ్మ. అబ్బా ఏనుగులెక్కే రాజుల వట్టి ఎన్నుల పొక్కులు ఒడిచినవమ్మ, గుర్రాలెక్కే రాజుల వట్టి గుండెల మల్లెలు జల్లినవమ్మ. అబ్బబ్బబ్బ గాము పిల్లలు నోట పట్టుకొని రక్తపు సిప్ప చేత పట్టుకొని ఒక చేత సుర కత్తి పట్టగా మరో చేత బరిగత్తి పట్టగా. అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల ఓషమ్మ, నిన్ను నమ్మి తినల ఓషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ. మా పిల్ల పాపల సల్లగా చూసే సల్లని తల్లివి నువ్వేనమ్మా, పాడి పంటల చక్కగా చూసే పరమజ్యోతివి నీవేనమ్మా. ఒరంచి కోకలు నీకేనమ్మా, ఒడిమాల బియ్యము నీకేనమ్మా, కుండ బోనాలు నీకేనమ్మా, గండ దీపాలు నీకేనమ్మా. బల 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 ఆషాఢ మాసం వచ్చిందని ఆడబిడ్డలు బోనమెత్తుకొని కళ్ళు శాఖలు చేత పట్టుకొని కోడి పిల్లలు నీకు తెస్తిమి. అగ్గో అమ్మా పోషమ్మ నిన్ను నమ్మి తినల ఓషమ్మ, నిన్ను నమ్మి తినల ఓషమ్మ, మమ్మేలవే ముద్దుల గుమ్మ.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ. పనవటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
ఆ దంచడము రాజులో రేణుకెల్లమ్మ దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మ నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మాన్రోను సీరలంట మాంకాలమ్మో నీకు మడవల దాకా గోసులంట రేణుకెల్లమ్మ.
మాండ్రోను సీరలంట మంకాలమ్మో నీకు మడమల దాకా గోసులంట రేణుకెల్లమ్మ.
అయ్యా బాగురిల్లలాట రేణుకెల్లమ్మ నీది ఎండిది జౌడికే తల్లి మాయమ్మ. ఎండిది జౌడికే తల్లి మాయమ్మో ఎల్ల లోకాలేలే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ రావు తల్లి రావే తల్లి.
సయ్యదేల సయ్యదేలో రేణుకెల్లమ్మో నీకు అయ్యయ్యే గోలాలు రేణుకెల్లమ్మ.
సయ్యిరేలు సయ్యిరేలు రేణుకెల్లమ్మో నీకు వయ్యయ్యే గోలాలు రేణుకెల్లమ్మ.
ఆ ఉద్రెప్పు గుండెక్కి రేణుకెల్లమ్మో నువ్వు ఓలింగులాడినావు రేణుకెల్లమ్మ. పౌడెప్పు గుండెక్కి పగడాలమ్మో నువ్వు పైసలక వాడినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మారమ్మో నువ్వు మల్లెలోడి పోసినావు మాయమ్మ.
అప్ప రావు తల్లి రావు తల్లి నువ్వు కాలమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే. చర్ర రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ టుంగుటియాల పంపె గోలుకొండ ఎల్లమ్మ. ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మో నీ గెలిపిన జడలంట రేణుకెల్లమ్మ.
ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మో నీ గెలిపిన జడలట రేణుకెల్లమ్మ.
వరుసూడు గవ్వలంట సుంక.
తెలంగాణ రాష్ట్రం బోనాల పండుగగా పెద్ద ఆషాఢ మాసంలో ఘనంగా జరుపుకుంటాము. కాబట్టి నార్సింగ్లో గురువారం రోజు నా బోనాలు ప్రత్యేకంగా జరుపుకుంటాము. నా ఆషాఢ మాసంలో బోనాలు స- ఆ, అమ్మవారికి నైవేద్యము, అన్నము, పెరుగు, బెల్లము వేసి ఆ, స- ఆ, పైన చెంబులో సాక పెట్టి తీసుకొని వెళ్ళి నైవేద్యం పెట్టేసి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించుకొని సాయంత్రం ఊరేగింపుతోటి తొట్టెల పలహార బండి అమ్మవారికి స ఊరేగింపుతో తీసుకొని సమర్పించుకుంటారు. మా Narsingi గ్రామంలో ప్రజలందరూ ఆరు ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. బోనాల శుభాకాంక్షలు.